నమస్తే, DRB news కు స్వాగతం. గుంతలు బాబోయ్ గుంతలు, ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో భారీ గుంతలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అల్లిపల్లి గ్రామ శివారున ప్రధాన జాతీయ రహదారిలో భారీ గుంతలు పడటం వాహనదారులకు పెద్ద సమస్యగా ఏర్పడింది. ప్రధాన జాతీయ రహదారిపై గుంతలను అధికారులు పట్టించుకోవడంపై పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్లడానికి ప్రధాన రహదారి అవ్వటం మరో విశేషం. రాష్ట్ర సరిహద్దున ఉండటం వల్ల పట్టించుకోని R&B శాఖ భారీ గుంతల వల్ల వర్షాలకు గుంతలు వర్షంతో నిండి వాహనదారులకు సరైన అవగాహన లేక ప్రమాదాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. మునుముందు ఆ ప్రమాదాలు జరిగితే అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని గతంలో భారీ వాహనాలు గుంతల్లో ఇరక్కపోయిన సంఘటనలు కూడా పత్రిక కథనాల్లో చూస్తూనే ఉన్నాం. అధికారులు నిద్రమత్తును వదిలి చొరవ తీసుకోవాలని, త్వరగా గుంతలను పూడ్చి వాహనదారులకు ఇబ్బంది కలగకుండా చూడాలని స్థానికులు, వాహనదారులు కోరుతున్నారు.
వాళ్ళు బాగానే రానిస్తున్నారు. అది మంచిగానే వెళ్తుంది. తూగినట్టు లేదు, ఊగినట్టు లేదు.
ఏయ్, రంగోజీ, ఏంటి కథ?